సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ప్రజలకు హైటెక్ యుగం చూపిస్తూ రెండుసార్లు వరుసగా పరిపాలన సాగించి హ్యాట్రిక్ కోసం ముందుగా ఎన్నికలకు వెళ్లిన chandrababu ను అడ్డుకున్నది నాటి వైఎస్ రాజశేఖరరెడ్డి పాదయాత్ర. అలాగే విభజన జరిగితే ఖచ్చితంగా ఏపీలో అధికారం రావడం ఖాయమని పరోక్షంగా విభజనకు సహకరించి jagan అడ్డుకున్నది chandrababu padayatra. అంటే ఏపీ జనాలు పాదయాత్రకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో రాజకీయ వర్గాలకు అవగతమైంది. దీంతో 2019 ఎన్నికల నాటికి పాదయాత్ర చేయబోయే పేర్లను పరిశీలిస్తే ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న chandrababu వయసు రీత్యా మళ్లీ పాదయాత్ర చేసే అవకాశం లేదు. కాంగ్రెస్ నుండి అంతటి సాహసం చేసే వ్యక్తులు లేరు. చిరంజీవి ఉన్నా లేనట్టే. ఒకవేళ అలాంటి సాహసం చేసినా కాంగ్రెస్ ను పట్టించుకునే స్థితిలో ప్రజలు లేరు అనేది స్పష్టం. ఇక రాష్ట్రంలో మిగిలి ఉన్నది ఇద్దరే. ఒకరు ప్రతిపక్ష నేత jagan, మరొకరు జనసేన అధినేత pawan kalyan. ఇప్పటివరకు అయితే jagan నోట నుండి దీక్షల మాటే తప్ప పాదయాత్ర అన్న ప్రస్తావన రాలేదు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల రీత్యా త్వరలోనే పాదయాత్ర చేయమని రాజకీయ వ్యూహకర్తగా విచ్చేసిన ప్రశాంత్ కిషోర్ సూచించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పార్టీ ఉన్న పరిస్థితులను గమనిస్తే వచ్చే ఎన్నికల్లో గెలవడం అసాధ్యమని, చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఓటమి పాలవుతారని, వీటన్నింటినీ అధిగమించాలంటే ఓడిపోయే ఎమ్మెల్యేల స్థానంలో ప్రత్యామ్నాయం ఎంచుకోవాలని, గెలుపు గుర్రాలనే రంగంలోకి దించాలని, అలాగే ఎన్నికల ప్రచారం నాటికి పాదయాత్రను పూర్తి చేయాలని, ఇది కూడా వైఎస్ పాదయాత్రను ప్రజలకు గుర్తు చేసే విధంగా సాగాలని కీలక సూచనలు చేశారని సమాచారం. దీంతో వచ్చే ఏడాదిలో ఖచ్చితంగా 13 జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఉంటుందని పొలిటికల్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక జనసేన అధినేత విషయానికి వస్తే ఇప్పటికే వివిధ సందర్భాలలో పాదయాత్రపై తనకున్న మక్కువను చాటుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తాను పాదయాత్ర చేయాలని ఉందని, అయితే సినిమాలు చేస్తున్న రీత్యా సమయాభావం వల్ల చేయలేకపోతున్నానని, ముందుగా అనంతపురం జిల్లాలో మాత్రం ఖచ్చితంగా పాదయాత్ర చేస్తానని pawan ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇది చెప్పి కూడా చాలా రోజులు గడిచిపోయింది. అనంతపురం జిల్లాలోనే కాకుండా సమయాభావం చూసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పాదయాత్ర చేయాలని భావించడం వల్లనే ఆలస్యమవుతుంది అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు నేతలు పాదయాత్రలు చేస్తే ఓట్ల పరంగా ఎలా ఉన్నా పబ్లిసిటీ పరంగా ఎక్కువ మైలేజ్ వచ్చే అవకాశాలు మాత్రం pawan కే ఉన్నాయని చెప్పవచ్చు. jagan నిర్వహించే పాదయాత్రలో ఏం చెప్తారు, ఎవరిని విమర్శిస్తారు అన్న విషయం ఇప్పటికే స్పష్టం కాబట్టి 1-2 ప్రాంతాలలో మినహా ఇతర చోట్ల jagan ప్రసంగాలు హైలైట్ కాకపోవచ్చు. కానీ pawan విషయం వేరు. ఎవరిని టార్గెట్ చేస్తారో అన్న విషయంపై ఎవరికీ స్పష్టత లేదు. కేంద్రంలో బీజేపీని వదలకపోవచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వంపై pawan వైఖరి ఎలా ఉండబోతున్నది అన్నది ప్రధాన హైలైట్ గా మారనుంది. ఈ విషయంలో pawan సక్సెస్ అయితే పాదయాత్ర పబ్లిసిటీ పీక్స్ లో ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఓట్ల పరంగా ఇది ఎంతవరకు వస్తుందన్నది మాత్రం ప్రశ్నార్థకమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.